Praise Lord. మన ప్రభును నిరంతర స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు దేవాదేవుడు మనతో మాట్లాడుతున్న మాట, దేవునికి ఇష్టమైనది ఏందయ్యా అంటే ఉపకార ధర్మము చేయుట మరవకుడి. అట్టిది దేవునికి ఇష్టమైంది. ఉపకారికి నొపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి. ఉపకారికి నొపకారము చేయొద్దు, అపకారము చేయొద్దు. మీ మీద అధికారిగా ఉన్నటువంటి దేవుని సేవకునికి అపకారము తలపెట్టద్దు. నీ ఇంటికి వచ్చి అడిగిన వాడికి నువ్వు నీ ఉద్దేశపూర్వకంగా కానీ, ఏమంటారంటే దేవుని సన్నిధిలో మనం ఉన్నప్పుడు కానీ, నీ బయట ఉన్నప్పుడు కానీ, నిన్ను ఎవరైనా బిచ్చాన్ దేహి అని అడిగినప్పుడు నువ్వు ఇయ్యకపోగా తుష్కారముగా నిష్కారణంగా వారిని దూషించవద్దు. కుదిరితే ఉపకారము చెయ్యి. దావీదు గారు యోనాతాను గారిని బట్టి సౌలు కుటుంబంలో ఎవరైనాను ఉన్నారా అని వెతికి మెఫీబోషేతును తన ఇంటికి తెచ్చుకొని ఉపకార ధర్మము చేస్తాడు. అట్టిది దేవునికి ఇష్టమైంది. నువ్వు ఏ రీతిగా జీవిస్తున్నావు? నీవు ఉపకార ధర్మము చేయటానికి ఇష్టపడుతున్నావా? అట్టిది దేవునికి ఇష్టమైందని నీకు తెలుసా? దేవునికి ఇష్టమైనది చేయటానికి నువ్వు సిద్ధపడు. దేవుడు నిన్ను ఆ రీతిగా దీవించునుగాక. ఆమేన్.